ముందుగా అందరికీ భీష్మాష్టమి శుభాకాంక్షలు. రథసప్తమి తర్వాత రోజు వచ్చే అష్టమినే మనం భీష్మాష్టమి అంటాము. మాఘశుద్ధ సప్తమి నాడు అనగా రథసప్తమి లేక సూర్య సప్తమి సూర్యుని రథం ఉత్తరం వైపు తిరిగే రోజు ఉత్తరాయణ పుణ్యకాలంగా సూర్యుని ఆయన గతి మారేదని తెలుస్తుంది. మర్నాడే మాఘశుద్ధ అష్టమి, దీనినే భీష్మాష్టమి అని అంటారు. శుక్లపక్షాస్య చాష్టమ్యాం మాఘమాసస్య పార్థివ ప్రాజాపత్యే చ నక్షతే మద్యం ప్రాప్తే దివాకర. పై శ్లోకం ఆధారంగా భారత యుద్ధం ప్రారంభించి పది రోజుల వరకు భీష్ముడు యుద్ధం చేసి పితృదేవతా నక్షత్రమైన అశ్విని నక్షత్రం రోజున పడిపోయాడు. తాను కోరుకున్న సమయంలో మరణించే వరం ఉండటం చేత ఉత్తరాయణం వచ్చే వరకు వేచి ఉంటాడు. భీష్మ నిర్యాణము సమయం ఆసన్నమైనదని గుర్తు చేస్తూ, ఓ ధర్మరాజా, సూర్యుడు ఉత్తరగతిని పొందినాడు. ఈ మాఘమాసం ప్రారంభించి శుక్లపక్షం ఇంకా మూడు భాగాలు మిగిలి ఉన్నది అని చెప్పడం వలన ఆ రోజు మాఘశుద్ధ సప్తమి సూర్యుని ఉత్తరాయణ ప్రవేశ కాలమని పై శ్లోకం తెలియజేస్తుంది. భీష్ముడు అంపశయ్య మీద ప్రాణత్యాగం చేసిన రోజే భీష్మాష్టమి. సరిగ్గా నేటికి ఐదు వేల అరవై సంవత్సరాలు అవుతుంది. అనగా మహాభారత యుద్ధకాలం క్రీస్తుపూర్వం మూడు వేల నూట ముప్పై ఎనిమిది సంవత్సరాలకు జ్యోతిషుల లెక్కల్లో సరిపోతుంది. మాఘశుక్ల సప్తమి మొదలు ఏకాదశి వరకు గల ఐదు రోజులను భీష్మ పంచకాలుగా భావిస్తారు. భారత యుద్ధం సమయంలో క్షతగాత్రుడై దక్షిణాయనంలో ప్రాణం వదలడానికి ఇష్టం లేని భీష్ముడు ఉత్తరాయణం వచ్చే వరకు అంపశయ్యపై పరుండి ఉండి మాఘశుక్ల సప్తమి నుండి ఐదు రోజులలో రోజుకొక ప్రాణాన్ని విడనాడారని చెబుతారు. కాల నిర్ణయ చంద్రిక, నిర్ణయ సింధు, ధర్మసింధు, కాల మాధవీయం మున్నగు గ్రంథాలు మాఘశుద్ధాష్టమిని భీష్మ నిర్యాణ దినంగా చెబుతున్నాయి. కార్తీక బహుళ అమావాస్య నాడు భారత యుద్ధం ప్రారంభం దినంగా భావించబడుతుంది. కార్తీక మాసంలో రేవతి నక్షత్రం నాడు శ్రీకృష్ణుడు కౌరవుల వద్దకు రాయబారానికి పయనమైనట్లు భారతంలో ఉంది. కార్తీక పౌర్ణమి నాడు కృత్తికా నక్షత్రం అవుతుంది. కృత్తికా నక్షత్రానికి మూడవ పూర్వపు నక్షత్రం రేవతి. ఆనాటి గణనలో రేవతి నక్షత్రం శుద్ధ త్రయోదశి అవుతుంది. రాయబారిగా వెళ్ళిన కృష్ణుడు హస్తినాపురంలో కొద్ది రోజులున్నాడు. వస్తూ కర్ణునితో మాట్లాడాడు. సదరు సంభాషణలో శ్రీకృష్ణుడు జ్యేష్ఠ నక్షత్రంతో కూడిన అమావాస్య నాడు యుద్ధం ప్రారంభం కాగలదని కర్ణునికి చెబుతాడు. భీష్ముడు అంపశయ్యపై యాభై ఎనిమిది రోజులున్నట్లు భారతంలో స్పష్టపరచబడింది. భీష్మాచార్యులు యుద్ధం చేసింది పది రోజులు, భారత యుద్ధం ప్రారంభమైన కార్తీక బహుళ అమావాస్య నుండి అరవై ఎనిమిది రోజులు లెక్కిస్తే వచ్చేది మాఘశుద్ధాష్టమి. అదీగాక భారత యుద్ధ ప్రారంభంలో అర్జునుడు బంధువధకు శంకిస్తాడు. ఆ సందర్భంలోనే శ్రీకృష్ణుడు విజయునికి తత్వోపదేశం చేస్తాడు. ఆ ఉపదేశమే భగవద్గీత. ఈ ఉపదేశం యుద్ధం ప్రారంభ దినాన జరిగింది. ఆ దినాననే గీతా జయంతి అని అంటారు. అంటే భగవద్గీత పుట్టిన దినమని. కనుక మాఘశుక్లపక్ష అష్టమియే భీష్మ నిర్యాణ దినంగా భావిస్తారు. పద్మపురాణంలో హేమాద్రి వ్రత ఖండంలో భీష్మాష్టమి గురించి చెప్పబడింది. భీష్మాష్టమి రోజున భీష్మునికి తిలాంజలి సమర్పించే వారికి సంతాన ప్రాప్తి కలుగుతుందని విశ్వాసం. ఈరోజు భీష్మునికి తర్పణం విడవాలని స్మృతి కౌస్తుభ్యం తెలుపుతుంది. కృత్యసార సముచ్చయం ఆధారంగా భీష్మాష్టమి శ్రాద్ధ దినం, భీష్మ ద్వాదశి వ్రతం ఈ దినాననే ప్రారంభిస్తారని నిర్ణయ సింధువు స్పష్టపరుస్తున్నది. భీష్మాష్టమి భారతదేశమంతటా జరుపుకోవాల్సిన పర్వమని వ్రతోత్సవ చంద్రిక సూచిస్తున్నది. ఈ రోజున భీష్మునికి తర్పణం విడవాలి. ఈ తర్పణం శ్రాద్ధం చేసిన వారికి సంవత్సర పాపం నశిస్తుందని భావన. సూర్యోదయమునకు ముందే నిద్రలేచి పూజామందిరం ఇంటిని శుభ్రం చేసుకుని గడపకు పసుపు కుంకుమ, గుమ్మానికి తోరణాలు, పూజామందిరంలో ముగ్గులతో అలంకరించుకోవాలి. తలంటు స్నానం చేసి తెలుపు రంగు దుస్తులను ధరించాలి. ఆ రోజంతా ఉపవాసం ఉండి రాత్రి జాగారం చేయాలి. ఈ తర్పణం తల్లిదండ్రులు ఉన్నవారు కూడా చేయొచ్చు. పూజకు విష్ణుమూర్తి ఫోటోను పసుపు కుంకుమలు, తామర పువ్వులు, తులసి దళములు, జాజిమాలతో అలంకరించుకోవాలి. నైవేద్యమునకు పాయసం, తీపి పదార్థాలు, ఆకుపచ్చ పండ్లు సిద్ధం చేసుకోవాలి. ముందుగా విష్ణు అష్టోత్తరం, నారాయణ కవచం, శ్రీమన్నారాయణ హృదయం, విష్ణు సహస్రనామాలు, విష్ణు పురాణము లేదా ఓం నమో నారాయణాయ అనే మంత్రమును నూట ఎనిమిది సార్లు జపించాలి. అనంతరం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెండు గంటల వరకు పూజ చేసుకోవచ్చు. పూజకు అనంతరం ఆవునెత్తితో పంచహారతి ఇవ్వాలి. దీపారాధనకు తామరవత్తులు వాడాలి. ఇంకా దేవాలయాల్లో విష్ణు అష్టోత్తరం, సత్యనారాయణ వ్రతము, బ్రహ్మోత్సవ దర్శనము, లక్ష తులసి పూజ వంటివి నిర్వహించడం, పేదలకు అన్నదానం, గోవులకు గ్రాసం ఇవ్వడం ద్వారా శుభ ఫలితాలు కలుగుతాయి. జై శ్రీమన్నారాయణ. సాధారణంగా తండ్రి బ్రతికి ఉన్నవారు తర్పణలు వదలరాదు. కానీ భీష్మ తర్పణం విషయంలో ఆ నియమాన్ని పాటించరు. అంతటి ప్రత్యేక స్థానం భీష్ముడిది. ఈ రోజునే స్వచ్ఛంద మరణమనే వరం ద్వారా ప్రాణత్యాగం చేసినందువల్ల భీష్మాష్టమి జరుపుకుంటారు. తండ్రికి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం కోసం జీవితాంతం బ్రహ్మచారిగా ఉన్న భీష్ముడికి ఈ పర్వదినాన తర్పణం వదిలితే సంతాన ప్రాప్తి కలుగుతుందని, సంతానం ఉన్నవారు పిల్లలకు సద్బుద్ధులు కలుగుతాయని విశ్వాసం.
భీష్మ ప్రతిజ్ఞ అంటే ఏమిటో తెలుసా? శంతను మహారాజు గంగాదేవి పుత్రుడే భీష్ముడు. స్వచ్ఛంద మరణాన్ని వరంగా పొందిన మహానుభావుడు. తన తండ్రి కోసం వివాహం చేసుకోకుండా బ్రహ్మచర్యం పాటించిన త్యాగధనుడు. mahabharatham లో జరిగిన కురుక్షేత్ర సంగ్రామంలో కౌరవుల తరపున పోరాడి ఓడినప్పటికీ ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు అంపశయ్యపై ఉండి ప్రాణాలు నిలుపుకొని మాఘమాసం శుద్ధాష్టమి రోజున శరీరాన్ని విడిచిన మహానుభావుడు భీష్మ పితామహుడు. గోటక బ్రహ్మచారి కనుక భీష్మునికి సంతానం లేదు. కాబట్టి భీష్ముని మన పితృదేవతగా భావించి భీష్మాష్టమి రోజున భీష్మునికి తిలాంజలి సమర్పించే వారికి సంతాన ప్రాప్తి కలుగుతుందని విశ్వాసం. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.